2 రోజుల ఢిల్లీ పర్యటనపై సీఎం చంద్రబాబు కీలక విషయాన్ని వెల్లడించారు. తన 5 ఏళ్ల పాలనలో రాష్ట్రాన్ని పునర్నిర్మాణమే తమ ముందున్న అతిపెద్ద లక్ష్యమని అన్నారు. కేంద్రం నుంచి రాష్ట్రానికి సహాయకారాలే అవసరం అని, మరే పదవులు ఆశించలేదన్నారు. గతంలో వాజ్పేయి ప్రభుత్వంలోనూ తాము ఎటువంటి పదవులు కోరలేదన్నారు. ప్రస్తుతం ఎన్డీఏ ఇచ్చిన మంత్రి పదవులతోనే సంతోషంగా ఉన్నామన్నారు. విడిపోయిన రెండు రాష్ట్రాల ప్రజలు కలిసి మెలిసి ఉండాలని కోరారు. దక్షిణాదిలో ఏ రాష్ట్రానికి లేని గొప్ప వనరులు ఏపీకి మాత్రమే ఉన్నాయని సీఎం అన్నారు. నదుల అనుసంధానంతో అద్భుతాలు సృష్టించవచ్చన్నారు. జగన్ పాలనలో అమరావతిపై జనాకర్షణ తగ్గిందని, ప్రస్తుతం రాజధానికి పూర్వ వైభవం తీసుకురావడమే తమ ప్రభుత్వం లక్ష్యమన్నారు. త్వరలోనే అమరావతిలో 135 ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు కానున్నాయని తెలిపారు. మరికొన్ని రోజుల్లో రాజధాని ప్రాంతంలో ప్రజలకు, పాలనకు అవసరమైన మౌలిక వసతులన్నీ ఏర్పాటు చేస్తామన్నారు. అమరావతిలో ఐకానిక్ బిల్డింగ్ సహా అన్నీ పూర్తి చేస్తామని వెల్లడించారు. రాష్ట్రంలో కులగణన స్థానంలో నైపుణ్య గణన చేస్తామని తెలిపారు. త్వరలోనే దానికి అవసరమైన మార్గదర్శకాలను విడుదల చేస్తామని చంద్రబాబు తెలిపారు. మళ్లీ జగన్ వస్తే పరిస్థితి ఎలా ఉంటుందనే ప్రశ్నకు కూడా చంద్రబాబు సమాధానమిచ్చారు. ప్రస్తుతం డెవిల్ను నియంత్రించామని, ఇకపై ఎవరికీ ఇబ్బంది ఉండదన్నారు.